Hi, let's make yummy yummy carrot halwa with me. పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఈ క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టి కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకొని, ఇందులోనే ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము మొత్తాన్ని కూడా వేసుకొని మూడు నాలుగు నిమిషాల పాటు వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూడు నాలుగు నిమిషాలు వేయించుకున్న తర్వాత మరికొంచెం గీని వేసుకొని మరో రెండు నిమిషాలు వేయించుకొని, ఇప్పుడు ఇందులో క్యారెట్ మునిగేంత వరకు పచ్చి పాలను కూడా పోసుకొని, ఈ పాలల్లోనే క్యారెట్ తురుముని ఉడికేంత వరకు నాలుగైదు నిమిషాలు ఉడికించుకొని, ఇలా ఉడికిన తర్వాత స్వీట్కి సరిపడా షుగర్ కూడా యాడ్ చేసుకొని, ఈ షుగర్ అంతా కరిగి ఉడికేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కరిగి ఉడికిన తర్వాత ఇందులో కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇందులోనే ఎలాచి పౌడర్ కూడా వేసుకొని హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసి, ఈ మిల్క్ పౌడర్ మొత్తం ఇందులో కలిసేలాగా బాగా కలుపుకుంటూ మరో రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివరిగా ఆ నెయ్యిని కూడా వేసుకోవాలి. ప్యూర్ గీ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే tasty tasty yummy yummy carrot halwa ready అయిపోయినట్టే. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోయింది, నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.